Hi, hello, welcome to our channel Secret Chef. ఇవాళ మనం బూడిద గుమ్మడికాయ జ్యూస్ని ఎలా చేసుకోవాలి అనేసి చూద్దామండి. ఎలా చేస్తే టేస్ట్గా ఉంటుందనే విషయం కూడా చెప్తాను. ఈ జ్యూస్ని మెయిన్గా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తాగుతారండి. ఈ జ్యూస్ తాగితే మనకి ఎలాంటి జబ్బులు ఉన్నా కూడాను త్రీ వీక్స్ లేదా వన్ మంత్లో క్లియర్ అయిపోతాయండి. అందుకే దీన్ని సర్వరోగ నివారిణి అని కూడా అంటారు. ఇప్పుడు కంప్లీట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందు కాయను బాగా కడిగేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఒక కాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం మీడియం సైజ్ ముక్కలు అయితే కొంచెం ఈజీగా బ్లెండ్ అవుతాయండి, మిక్సీ పాడవకుండా ఉంటుంది. ఇలా నేను చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని మనకి జ్యూసర్ జార్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొనేసి బాగా మెత్తగా అయ్యేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ సరిపోకపోతే మళ్ళీ మధ్యలో ఆపేసి ఒక్కసారి కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న దాన్ని మళ్ళీ మనం ఒక పెద్ద స్ట్రెయినర్ తీసుకొనేసి ఒక గిన్నెలోకి, వెడల్పుగా ఉన్న గిన్నెలోకి పెట్టేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా అందులోకి వేయాలి. దీన్ని అంతటినీ బాగా స్పూన్తో బాగా స్ట్రెయిన్ చేసుకొని బాగా కలుపుకుంటూ స్ట్రెయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత జ్యూసర్లో కూడా కొద్దిగా వాటర్ వేసుకొని మనం స్ట్రెయిన్ చేసుకున్న స్ట్రెయినర్లో వేసుకుంటూ బాగా కలుపుకుంటూ స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా లిక్విడ్ కంటెంట్ వస్తుంది కదండి, దాన్ని మనం ఒక గ్లాస్లోకి నచ్చితే హనీ వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. హనీ వేసుకోకపోయినా కూడా చాలా టేస్టీగానే ఉంటుంది. ఆ తర్వాత గ్లాస్లోకి వేసుకొని తాగేసేయడమేనండి. హనీ లెమన్ వేసుకుంటే ఇంకొంచెం బెటర్ అవుతుందని వేసుకోమంటాం, కానీ మనకి ప్యూర్ హనీ దొరకదు కదండి, వేసుకోకపోవడమే మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, మస్ట్గా చేసుకుని తాగండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.